తెల్లారింది. గురుమూర్తి 8 గంటలకి లేచి ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాడు. సుఫల హడావుడి పడుతుంది. క్యారేజీ సర్దావా? నా ఇస్త్రీ బట్టలు కనబడటం లేదు. తుడుచుకుందామంటే టవల్ కనబడటం లేదు. చికాకు పడుతున్నాడు. అన్నీ ఇచ్చి అన్నీ పూర్తి చేసేసరికి 9 అయ్యింది. జాగ్రత్త, అసలే రోజులు బాగలేవు. తలుపేసుకో చెప్పి వెళ్ళాడు గురుమూర్తి. సుఫల తలుపేసుకొని వచ్చి వీక్లీ తీసుకొని పేజీలు తిప్పుతుంది. అప్పుడు వినిపించింది తలుపు శబ్దం. ఈ సమయంలో ఎవరా అని అనుకుంటూనే వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా సుఫల ఆశ్చర్యంగా చూసింది. అతను నమస్కారం పెట్టి మీతో మాట్లాడాలని వచ్చాను అన్నాడు. నాతో మాట్లాడవలసిన అవసరం మీకుండవచ్చు, కానీ మీతో మాట్లాడే అవసరం నాకు లేదు. తలుపు వేయబోయింది. ఆగండి, ఇది మీ జీవితానికి సంబంధించినది. వయసులో తండ్రిలాంటి వాణ్ణి కాదనకండి. ఓ 5 నిమిషాలు నా కోసం కేటాయించండి. సుఫలకి తండ్రి గుర్తుకొచ్చాడు. అసంకల్పితంగా అతనికి దారి ఇచ్చింది. నా పేరు నాయర్ చెప్పాడతను. సుఫల అలానా అన్నట్టు తల ఊపింది. మీరు సావధానంగా ప్రశాంతంగా నేను చెప్పేది వినండి. మీకు నాకు ఏ రక్త సంబంధం లేకపోయినా కేవలం మానవతా దృక్పథంతో ఇంత దూరం వచ్చి మీకు తెలియజేస్తున్నాను. ఏమిటో చెప్పండి. పెద్దవారు, మంచి కోరేవారి మాటలు నేను ఎప్పుడూ స్వీకరిస్తాను. నాయర్ ఆప్యాయంగా ఆవిడ్ని చూసి గొంతు సర్దుకున్నాడు. సూటిగా అసలు విషయం తెచ్చాడు. నీ మీద జరుగుతున్న అతి హేయమైన కుట్రని నీకు చెప్పాలని వచ్చాను. నాదో చిన్న కాఫీ హోటల్. అక్కడికి నీ భర్త స్నేహితులు రోజూ వస్తారు. ఒక్క క్షణం ఆగాడు. ఆ తర్వాత చెప్పటం ప్రారంభించాడు. నాయర్ నెమ్మదిగా చెబుతున్నాడు. సుఫల వింటుంది. మొత్తం పూర్తయ్యేసరికి అరగంట పట్టింది. నాయర్ మనసు తేలికయ్యింది. సుఫల మనసు బరువెక్కింది. మెదడులో ఫిరంగులు పేలుతున్న అనుభూతి. నేను వస్తానమ్మా. మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో నాకు తెలీదు. దయచేసి నా పేరుని మాత్రం బయటికి రానియొద్దు. పిల్లలు గలవాణ్ణి చెప్పి సెలవు తీసుకుని వెళ్ళాడు నాయర్. సుఫల అలానే కూలబడిపోయింది.
తలని గోడకి ఆనిచ్చి కళ్ళు మూసుకుంది. శరీరానికి దెబ్బ తగిలితే ఏడుస్తాం. మనసుకు తగిలితే నిశ్శబ్ద వ్యధగతి. ప్రస్తుతం సుఫల అదే స్థితిలో ఉంది. ఇవేమి తెలియని దయానిధి ఈల వేసుకుంటూ ఇంట్లోకి అడుగుపెట్టాడు. శోకమూర్తిగా గోడనానుకొని ఉన్న సుఫల కనిపించింది. జుట్టు చెదిరి ఉంది. కళ్ళు మూసుకొని ఉన్న కనురెప్పల మీద తీక్షణత కనపడుతుంది. పిలవటానికి ధైర్యం చాలలేదు. అలికిడికి ఆమె కళ్ళు తెరిచింది. దయానిధిని చూడగానే కోపం రాలేదు. లేచి వెళ్ళి చెంపలు కందేలా కొట్టాలనిపించలేదు. ఈ రెంటికంటే పైమెట్టు అసహ్యం దాన్ని కళ్ళల్లో కురిపించింది. దాన్ని మరో విధంగా అర్థం చేసుకున్నాడు దయానిధి. అసహ్యంతో చూసే కళ్ళు అదరంగా చూస్తున్నాయనుకున్నాడు. సానుభూతి కోసం తనని ఆశ్రయిస్తుందని అనుకున్నాడు. నిన్నటి సంగతి ప్రారంభించాడు. నిన్న జరిగిందానికి నేను చాలా బాధపడ్డాను. బయటికెళ్ళినప్పుడు గురుమూర్తిని మందలించాను. తిట్టాను కూడా. అసలు వాడి బుద్ధే అంతా. నీచ స్వభావం. సుఫల అతన్ని కింద నుంచి పైదాకా చూసి అంది. స్నేహితుడి చెడుని లోపల దాచి మంచిని బయటపెట్టినవాడే నిజమైన స్నేహితుడు. దయానిధి కలవరపాటుగా, నా ఉద్దేశం అది కాదు. మీ వారిలో ఉన్న చెడుని బయట పెట్టాలంటే నేను చెప్పింది చాలా తక్కువ. కొన్ని నిజాలని మీకు చెబితే వినలేరు. నేను చాలామంది శాడిస్టులని, నీచులని చూశాను గాని మీ వారంతా ఎప్పుడూ గలగలా పారే గోదారిలా నిశ్శబ్దంగా ఉండే సుఫల క్షణంలో వీరవేషంగా లేచే కెరటమయ్యింది. భర్త ఎంత నీచుడైనా కావచ్చు. అది వాళ్ళిద్దరికీ చెందిన విషయం. పరాయివాడి నోట తాళి కట్టిన వాడి మీద పౌరుషవాక్యాలు వినలేకపోయింది. షటప్! వెళ్ళు, బయటికెళ్ళు. నాకు అందరి గురించి తెలుసు. నా మీదికి ఉసగొల్పిన నా మొగుడి గురించి తెలుసు. అవకాశాన్ని ఆకలిగా మార్చుకున్న నీ కళ్ళు తెలుసు. నా కళ్ళు ఎక్కువసేపు నిన్ను చూడలేవు. అలా చేసే అవకాశం నువ్విస్తే నా నోరు ఊరుకోదు. పుక్కిలించి వస్తుంది. గెటౌట్. దయానిధికి పై ప్రాణాలు పైనే పోయాయి. అనుకోని వాతావరణం. భద్రకాళిలా మారిన అవతారం. Something is wrong. అంతా తెలిసిపోయిందా? ఎలా? వెంటనే గురుమూర్తి దగ్గరికి హడావుడిగా పరిగెత్తాడు. ఆ సమయంలో ఆఫీస్లో హడావుడిగా ఉన్నాడు. దయానిధిని చూడగానే లేచి ఎదురొచ్చాడు. ఏమైంది? ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? చపలత్వమా లేక అచంచలమైన స్వభావమా?
నీ ప్రాస ఏడ్చినట్లే ఉంది. మొత్తం అంతా చెప్పేసి ఏమైందంటావే? ఏమవుతుంది? కడుపయ్యింది. దాచుకున్న కోపాన్ని కసిగా బయటపెట్టాడు. పొద్దున్నే త్రాగావా? నేను చెప్పటమేంటి? చికాకుగా అడిగాడు. మొహాన ఉమ్మయ్యటం ఒక్కటే తక్కువ. రేయ్ గురుమూర్తి, నన్ను అవమానం చేస్తావు కదూ? చూస్తాను. ఈ దయ అంటే ఏంటో చూపిస్తాను. నమ్మించి గొంతు కోసావు కదరా? అనవసరంగా ఆవేశపడకు. అసలేం జరిగిందో చెప్పు. దయానిధి రోషంగా జరిగింది చెప్పాడు. నో, నన్ను నమ్ము. నా నాటకరంగం మీద ప్రమాణం. నేనే ప్లాన్ చేసి నేనే ఎందుకు చెబుతాను? నువ్వే ఎక్కడైనా వాగి ఉంటావు. నేనా? అని కాదు, నేను కాదు అన్నాడు తడబడి. మరి నువ్వు చెప్పక నేను చెప్పక ఎలా తెలుస్తుంది? ఆకాశవాణి వచ్చి వినిపించిందా? చిరాకు పడ్డాడు గురుమూర్తి. కష్టపడి వేసిన ప్లాన్ ఫెయిల్ అయినందుకు చింతిస్తూ. దయానిధికి తన స్నేహధ్వజం మీద అనుమానం వచ్చింది. కానీ అది నిరాధారం. అందరికీ సుఫల మీద కన్ను ఉంది. కావాలని ఎందుకు చెడగొట్టుకుంటారు? ఈ దరిద్రుడే చెప్పి ఉంటాడు. రాత్రి బెడ్రూంలో రెచ్చిపోయి సొల్లుల్లా వాగి ఉంటాడు. తన తప్పు క్షమించమని ఉంటాడు. ఏదేమైనా చేతిదాకా వచ్చింది, నోటిదాకా రాకుండా పోయింది. తననింతగా ఫూల్ చేసినందుకు వీడు మాత్రం ప్రశాంతంగా ఎందుకుండాలి? అది మాత్రం వీడితో ఎందుకు కాపురం చెయ్యాలి? అనుకోవటమే తరువాయి సర్దుబాటు ధోరణిలో చెప్పాడు. జరిగిందేదో జరిగింది. తప్పు మనదే. సాయంత్రం ఇంటికెళ్ళినప్పుడు అనాలోచితంగా ప్రవర్తించకు. ఈ ఒక్కరోజు తెలియకుండా ఉంటే బాగుండేది. 10లో 7 భాగాలు నీ అనుమానమే నిజమై ఉండేది. ఆమెకి మన ప్లాన్ తెలియటం వల్ల ఈసారి ప్రయత్నించటం చాలా కష్టం. ఏదేమైనా ఆమె టైం బాగుంది. పెట్టవలసిన నిప్పు పెట్టాడు. ఇండైరెక్ట్గా నీ భార్య నా వైపు డైవర్ట్ అవుతుందని చెప్పేశాడు. గురుమూర్తి కడుపు బగ్గుమంది. బాంబు పేలింది. అన్యమనస్కంగానే ఆఫీసులో గడిపాడు. సాయంత్రం ఇంటికి గురుమూర్తి గుండెలు చేత పట్టుకొని వెళ్ళాడు. తప్పు చేసిన వాడేగా భయపడేది. ఇల్లంతా అసెంబ్లీ ప్రారంభం రోజున ఒద్దికగా నీటుగా ఉంది. ఎక్కడా యుద్ధ వాతావరణం కనబడటం లేదు. ఒకలాంటి స్తబ్దత కలిగిన నిశ్శబ్దం. తుఫాన్కు ముందు ప్రశాంతత.
గట్టిగా పిలుద్దామంటే ధైర్యం చాలలేదు. ఆఖరికి తన ఉనికిని తెలియపరిచే విధంగా శబ్దం చెయ్యాలన్నా జంకాడు. అక్కడే మౌనంగా నిలబడ్డాడు. లోపల్నుంచి అలికిడిగాని ప్రతిస్తంభనగాని రావటం లేదు. క్షణం వెనుక క్షణం పరిగెత్తిపోతుంది. అలా 5 నిమిషాలు గడిచాయి. గురుమూర్తి ధైర్యం చేసి మధ్యగది దాటి వంటగదిలోకి వెళ్ళాడు. సుఫల లేదక్కడ. పెరటిలోకి నడిచాడు. బావి కానుకొని కూర్చొని ఉంది. ముర్భివించిన ధైర్యమా? పగలబోతున్న అగ్నిపర్వతమా? దేనికైనా సిద్ధమే తాను మొండిగా అనుకున్నాడు. గురుమూర్తి తన రాకను బహిర్గతమయ్యేలా దగ్గాడు. అయినా చలనం లేదు. చూపులు శూన్యంలో ఉన్నాయి. గుండెల్లోని దైన్యమంతా కన్నుల్లోనే ఉంది. ఇక్కడ కూర్చున్నావే? తలుపులల్లా బార్లా తీసుకొని నువ్విక్కడ ఇలా కూర్చుంటే సంసారం బాగుపడినట్టే. తప్పు సరిదిద్దుకునే ప్రయత్నంలో మరో తప్పు. సుఫల ఉలకలేదు పలకలేదు. ఎందుకా పరాకు? ఏమైందని? ఆ మాత్రం సర్దుకోలేని దానివి సంసారాన్ని ఎలా సర్దుతావు? నాతో నూరేండ్లు ఎలా గడుపుతావ్? ఆడదంటే అణుకువతో ఉండాలి. సాధింపులతో ఇంటిని, ఇంటి పెద్దని ఇరుకున పెట్టకూడదు. సౌమ్యంగా సందేశమిచ్చాడు. దయ్యాలు వేదం వల్లించటమంటే ఇదే కాబోలు. సుఫల నిర్వికారంగా ఉంది. సుఫల, నేనిలా వాగుతూనే ఉన్నాను. నీ మౌనానికి అర్థమేంటి? ఇలాంటి పనులు నాకు నచ్చవు అరిచాడు. మరి ఎలాంటివి నచ్చుతాయి? సుఫల నోట్లో నుంచి బుల్లెట్స్లా వచ్చాయి. గురుమూర్తి గొంతులో తడి ఆరిపోయింది. ఆవిడ ప్రశ్నకి కాదు, చూపులకి. కనకనమండే కలకత్తా కాలి చూపుల్లా ఉన్నాయి. ఎప్పుడూ కరుణారసం వల్లించే ఆ కనులల్లో అంత కఠిన్యమా? చెప్పండి. నీళ్లు నములుతారే? ఎలాంటివి ఇష్టం? కట్టుకున్న పెళ్ళాం మీదకి దున్నపోతులాంటి నీ ఫ్రెండును పంపించటం ఇష్టమా? సినిమా పేరు చెప్పి శీల పరీక్ష చేయటం ఇష్టమా? మొగుడుకి పెళ్ళం మీద ఉండవలసింది మొట్టమొదటిది నమ్మకం. అది కూడా లేని మిమ్మల్ని చూస్తుంటే చిచి అంది చీదరింపుగా. అనవసరంగా వాగకు. నెలకోసారి కొనే బియ్యాన్నే 10 సార్లు పరీక్షిస్తాం. 4 రోజులు తొడుక్కునే గుడ్డనే నాణ్యత ఉందా లేదా అనేది 40 సార్లు చూసుకుంటాం. అలాంటివి తప్పు అయితే నాది తప్పే. సుఫల నివ్వెరపోయింది అతని పోలికకి. అయితే మీ అమ్మని కూడా ఇలాగే పరీక్షించావా?
అసలు మీ అమ్మ మీ నాన్న వల్లే కన్నదని నిరూపించుకున్నావా? ఒళ్ళు పొగరెక్కిందే నీకు? నా అమ్మకి నాకు పోలిక. ఆమె సాధ్వి. నీలా వెలికిది కాదు. మొగుడికి ఎదురు చెప్పే పొగరుమోతు కాదు. నేను అలాంటిదాన్నేనండి. భర్త అంటే నాకు గౌరవం, భయమే. కానీ మీ ప్రవర్తన వల్ల అసహ్యంగానూ, ఆవేశంగానూ మారింది. అసలు నా మీద మీకెందుకొచ్చిందండి అనుమానం? నేనేం తప్పు చేశాను? పశువులు కూడా తల వంచుకునేలా ఉన్న మీ ప్రవర్తనకి కారణమేంటి? కొన్ని కారణాలకి, అనుమానాలకి హేతువులుండవు. కానీ నాకున్నాయి. నా మొదటి భార్య, అదే నీ అక్క, దానికి కూడా బాగా రిమ్మే పొగరు. దానిలో కనిపించిన లక్షణాలు నీలో కనిపించాయి. అది చాలు నేను పొరపాటుగా ప్రవర్తించలేదనుకోవటానికి. అంటే అన్నీ మీరనుకోవటమేనా? మీరే నిర్ణయించుకోవటమేనా? నన్ను బలిపశువుని చేసి పరాయివాడికి అప్పచెప్పటం అంతా మీ ఇష్టమేనా? పెళ్లితో ఆడదాని మీద పూర్తి అధికారం మగవాడికి వచ్చేస్తుంది. ఏం చేసినా అడిగే అధికారం అవతల వాళ్ళకి లేదు. అయితే తార్చండి. ఎక్కడో మీ మనసు పొరల్లో నిక్షిప్తమైన అనుమానానికి బీజం వేసుకోండి. నీ ఫ్రెండుకి, నీ అధికారులకి, ఆఖరికి అప్పులవారికి అందరి పక్కల్లో పడుకోబెట్టండి. నా భార్య తిరుగుబోతు అని నిర్ధారించుకోండి. అదేగా మీకు కావాల్సింది? పిచ్చి పిచ్చిగా వాగకు. అర్థం చేసుకోవేంటి? ఏదో నా జాగ్రత్త కోసం. అది కాక ఒక్కసారి దెబ్బతిన్నాను. అందుకే ముందు జాగ్రత్త. ఎవరైనా వింటే నవ్వరండి, మొహాన ఉమ్మేస్తారు. పెళ్ళాం పతివ్రతత గురించి తెలుసుకోవాలంటే ప్రపంచంలో మొగ మహారాజులు ఎన్నో ప్రయత్నాలు చేశారు గాని ఇంత హేయంగా సంస్కారం మరిచి మాత్రం చెయ్యలేదు. చెప్పు, ఇప్పుడెన్నైనా చెబుతావే. నా కర్మ బాగోలేక ముందుగా నా ప్లాన్ లీక్ అవ్వటంతో బ్రతికిపోయావ్. నీ ఆకలి చూపులు గమనించలేదనుకున్నావా? అసలు నీ జాతే ఇంత. మొగోణ్ణి చూసి మండిగట్టు కట్టుకున్నట్టు నటిస్తూ మీకేం కావాలో నర్మగర్భంగా చెబుతారు. మొగుడి పక్కన నడుస్తూనే పరాయి మగవాళ్ళని ఆశగా చూస్తారు. ఎన్ని చేసినా ఎవ్వరూ చూడటం లేదనుకుంటారు. వారి రంకు ఎవరికంట పడలేదనుకుంటారు. అందుకే అన్నారే దొంగతనము ఇంకోతనము దాగవని. ఈరోజు నువ్వెన్ని నీతి కబుర్లు చెప్పినా ఏదో ఒకరోజు దొరక్కపోవు. అప్పుడు అప్పుడు చెబుతానే నీ పని. సుఫల లేచి నిలబడింది.
ఇంతవరకు భర్త స్వభావం తప్పని, అతి నీచమైనదని తెలియచెప్పాలని ప్రయత్నం చేసింది. చెవిటివాడి ముందు శంఖమూదినట్టే ఇలాంటి వాళ్ళు మారరు. తమ ధోరణి తమదే. కాని ఎదురుట వారి గురించి ఆలోచించరు. ఇలాంటి మృగాలతో సంసారం చేయటం కంటే ఆత్మత్యాగం చేసుకోవటం ఉత్తమం. అది పిరికివారు చేసే పని. తానంటే ఏంటో చూపించాలనుకుంది. ఆడదంటే ఆదిశక్తే కాదు, మొగుణ్ణి కీలుబొమ్మలా ఆడించే కీ కూడా అని నిరూపించుకోవాలనుకుంది. పద లోపలికి. అయినా భారతం చాలుగాని. వెనక్కి తిరిగాడు గురుమూర్తి. ముందు నాకో సమాధానం చెప్పండి. నా మీద అనుమానమా? లేక? లేక లేదు తోకలేదు. మనిషిని చూడగానే చెప్పగలను ఎలాంటివారోనని. ఆఫ్టరాల్ నువ్వెంత? మొట్టమొదటిసారి పెళ్లి చూపుల్లోనే గమనించాను ఆ కళ్ళు ఏం కోరుతున్నాయో. రెండోసారి పెళ్లి మంటపంలోనే నిర్ధారించుకున్నాను వేదమంత్రాలు వినకుండా ఓరికంటితో మగవాళ్ళని చూస్తున్నావని. ముచ్చటగా మూడోసారి పడకగదిలో నీ ఆవేశం, నీ లఘింపు. రుచి మరిగితేనే అంత వేగం వచ్చేది. మామిడికాయ రుచి తెలియబట్టేగా దానికోసం ఆతృతపడేది. అలాగే నువ్వు రుచి మరిగావు. ఆ రుచి నా దగ్గర దొరుకుండదు. వంకర చూపులు చూస్తున్నావు. ఓ ప్రచండ వీచిక ఆమె మొహం మీద పెనుల్లా తగిలినట్లనిపించింది. కళ్ళ ముందు పిడుగులు పడుతున్నట్లుగా ఉంది. రుచి మరిగావ్, రుచి మరిగావ్. చెవుల్లో మారుమ్రోగుతుంది. అపురూపంగా అలంకరించిన పెళ్లి పందిరి కూలిపోతుంది. మొహానికి రాసిన పసుపు అశుద్ధంగా మారింది. నుదుటికి కట్టిన భాష్యం వక్రభాష్యమైంది. నడుంకి కట్టిన బియ్యం బరువయ్యాయి. ఏడడుగులు వెక్కిళ్ళు పెడుతున్నాయి. కాలికి తొడిగిన మెట్టెలు మృదంగనాదాలు చేశాయి. తరతరాల హైందవ సంస్కృతికి గ్రహణం పట్టింది. ఆగర కుక్క! రుద్రమహాదేవిలా అరిచింది. ప్రపంచ స్త్రీలారా, ఆమెని తప్పు పట్టకండి. బానిస సంకెళ్ళు తెంపుకొని హక్కు కోసమో అవసరాల కోసమో అరవటం లేదు. పరమ పవిత్రమైన ఈ భారతవనిలో కట్టుకున్న మొగుడే శీలం కోల్పోయాడంటే ఏం చేస్తుంది? ఆత్మాభిమానం గల ఆడది ఏం చేస్తుందో అదే చేస్తుంది. ప్రారంభంగా అరిచింది.
గురుమూర్తి స్లో మోషన్లా కర్కశమై ఆవేశంతో ఆమె వైపుకి తిరిగాడు. అతని చేతులు కసిగా బిగుసుకున్నాయి. జుట్టు పట్టుకొని ఈడ్చి బయటికి తొయ్యటానికి అవి ఉత్సాహం పడుతున్నాయి. కసిగా అడుగులేసే కాళ్ళకి తనకి ఆకలేస్తే అన్నం పెట్టే ఆ చల్లని తల్లి కడుపుని కుమ్మటానికి కదులుతున్నాయి. మొత్తం అతని శరీరమే ఊగిపోతుంది. చెయ్యి లేచింది. క్షణంలో రెండో వంతు కాలంలో ఆమె రియాక్ట్ అయ్యింది. విసురుగా లేచిన చెయ్యి మధ్యలోనే ఆగింది. పరమశివుడి త్రిశూలాన్ని పట్టుకున్న శ్రీ మహావిష్ణుల్లా భర్త చెయ్యిని గాలిలోనే ఆపింది. ఒక్కసారిగా ఆకాశం ఉరమలేదు. బోరున వర్షం ప్రారంభమవ్వలేదు. గాలి స్తంభించలేదు. కాని గురుమూర్తి ఇంకా రెచ్చిపోయాడు. తెచ్చిపెడితే వండిపెట్టి చస్తే ముండమొయ్యాల్సిన పెళ్ళాం చెయ్యి చెయ్యి కలుపుతుందా? అంతే విసురుగా రెండో చెయ్యి లేపాడు. దానికి మొదటి దాని గతే పట్టింది. ఇప్పుడు రెండు చేతులు సుఫల రెండు చేతుల్లో నలిగిపోతున్నాయి. ఆమె కళ్ళు విస్ఫులింగాలు రాలుస్తున్నాయి. దెబ్బతిన్న సింహమయ్యింది. కమాన్ టెల్మీ. ఎవడి పక్కలో ఉండగా చూశావ్? నేను రుచి మరిగిందానని ఊహించి చెప్పటానికి నీవు జ్యోతిష్యుడని కావు. ఏ రుజువుంది మీ వద్ద? ఇప్పుడే నాకు కావాలి. నేను చదువుకునేటప్పుడు బాటనీ మాస్టర్ దగ్గర మార్కుల కోసం పడుకున్నానా? ఇంటి ముందు దర్జీవాడి దగ్గర పడుకొని జాకెట్ కుట్టించుకున్నానా? లేక మన పెళ్లి కుదిర్చిన బ్రోకర్ గాడి పక్కలో తమకంగా ఎదురొత్తిలించానా? నేనెక్కడ రుచి మరిగానో చెప్పి కదులు. ఎంత బలితెగించావే? సాని కూడా ఇంత నీచంగా మాట్లాడదు. నీకంటే అదే నయ్యమని అర సెకండ్లో నిరూపించావు. నీలాంటి మగాళ్ళుంటే అర సెకండ్ ఎందుకురా, అంతకన్నా తక్కువ వ్యవధిలోనే 60 మంది ఆడోళ్ళు అరుగుల్లా మీదికెళ్తారు. నా అక్క అదే నీ మొదటి పెళ్ళాం ప్రభావతిలా అది అంతే నీలా. కొడుకు వరసైన వాడితో ఛత్! చెప్పిందే చెప్పకు. నేను రుచి మరిగిన దానినని ఎవరు చెప్పారు? పోనీ నువ్వు చూశావా? చూడలేదు, వినలేదు. కానీ ఖచ్చితంగా నువ్వు అలాంటి దానివే. నా ప్లాన్ సంగతి నీకు తెలియకపోయి ఉంటే నాకే దొరికిపోయేదానివి. అప్పుడు ప్రభలా నిన్ను పిచ్చకుక్కని తన్నినట్టు తన్ని తగిలేసేవాణ్ణి.